Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురిజాల గ్రామం, గురిజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శన కనిపించారండి. ఈరోజు జూనియర్స్ విభాగం రన్ జరుగుతుందండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలు వచ్చాయండి. జయసింహ అండి. జయసింహ రాజుగిత్త వచ్చాయండి. జయసింహ రాజుగిత్తలు వచ్చాయండి.